హలో అండి, అందరికీ నమస్కారం. చాలామంది data entry jobs రియలా ఫేకా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో నేను data entry jobs గురించి ఫేక్ ఏంటి, రియల్ ఏంటివి అనేవి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి చాలామంది ఇప్పుడు data entry jobs ఇస్తాం, మీరు ఇంట్లోనే ఉంటూ రెండు వేలు సంపాదించుకోవచ్చు రోజుకి అని చెప్పేసి చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చాలామంది కనపడుతూ ఉన్నాయి. అలాంటివి అస్సలు నమ్మకండి. ఎందుకంటే నేను రీజన్స్ కూడా చెప్తాను. ఇప్పుడు డేటా ఎంట్రీ జాబ్లో ఏమంటారు వాళ్ళు, మీకు ఒక డేటా ఇస్తాము, ఆ డేటాని మీరు జస్ట్ కామాస్ కానీ పులి స్టాప్స్ కానీ అవన్నీ రాంగ్ ఉంటాయండి, మీరు అవన్నీ సరిచేసేసి మీకు మాకు డేటా పంపించేస్తే చాలు, మీరు డైలీ టూ థౌజండ్ ఏం చేసుకోవచ్చు, లేకపోతే ఫైవ్ థౌజండ్ ఏం చేసుకో ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లాంటివి అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక డేటా, ఇప్పుడు వాళ్ళే ఒక ఫర్ ఎగ్జాంపులే మనం చూసుకున్నాము, వాళ్ళు మనకు ఒక డేటా పంపించేసి ఆ డేటాని కామా పెట్టండి, పులి స్టాప్ పెట్టండి, ఆ డేటాని అంటే కొన్ని రెక్టిఫై చేసి పంపించండి అని అంటూ ఉంటారు. మనకి ఇప్పుడు చాలా అప్డేట్ అంటే ఏఐ కానీ ఇట్లా చాలా డెవలప్మెంట్ అయినవి ఏఐ ఇట్లాంటివి వచ్చినాయి. మనం ఆ డేటా మొత్తం కూడా అక్కడ కాపీ చేసి పేస్ట్ చేసేస్తే సరిపోతుంది కదా. అంత సింపుల్ ఈజీ వర్క్ని మనకి డైలీ టూ థౌజండ్ ఇస్తారు, డైలీ ఫైవ్ థౌజండ్ ఇస్తాము అని అంటే మనం అస్సలు నమ్మకూడదు అనమాట. అంత ఈ అంత ఈజీ వర్క్కి మనకి అంత మనీ ఇస్తారా? కాబట్టి అదంతా ఫేక్. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ముందు మనల్ని జస్ట్ మీరు ఇనీషియల్ అమౌంట్గా మీరు ఒక వన్ థౌజండ్ పే చేయాలి అని చెప్పేసి చెప్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఓహో ఇనీషియల్గా మనం ఒక వన్ థౌజండ్ పే చేస్తేనే మీకు ఈ వర్క్ అనేది అలాట్ చేస్తామని చెప్తారు. మనం నమ్మేసి ఓహో తర్వాత నుంచి మనం టూ థౌజండ్ గెయిన్ చేసుకోవచ్చు కదా డైలీ, ఈ వన్ థౌజండ్ ఏముందిలే అని చెప్పేసి మనం ఆ అమౌంట్ అయితే పే చేస్తాం. అట్లా మనల్ని వాళ్ళు మన మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉంటారనమాట, మీరు ఇంత పే చేయాలి అని చెప్పేసి. చాలామంది రీసెంట్గానే ఎన్నో వీడియోస్ అయితే పెట్టారనమాట డేటా ఎంట్రీస్ గురించి. అంటే మీరు డైలీ ఇంత ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు, మీరు ఇట్లా వీడియోస్ చూస్తే, ఇంకా ఏంటంటే కొన్ని వీడియోస్ చూసి మీరు ఆ వీడియోస్ మీద యాడ్స్ కనుక మీరు చూస్తే మీకు డైలీ ఒక two hundred three hundred earn చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. అట్లాంటివి కూడా అసలు నమ్మకండి. మరి ఏంటివి real real data entry works ఎలాంటివి నమ్మాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. దాని గురించి ఇప్పుడు చెప్తానండి. రియల్వి ఎలా నమ్మాలంటే మనకి ఇప్పుడు మెడికల్కి సంబంధించినవి కానీ ఏమైనా ఉంటాయి కదా, అంటే మెడికల్ బిల్స్ కానీ ఇట్లాంటి బిల్స్ని మనం వాటిని వాళ్ళు ఒక డేటా ఇచ్చేస్తారనమాట, ఒక వెబ్సైట్ ఇస్తారు. ఆ వెబ్సైట్లో మనం ఏం చేయాలంటే వాళ్ళ నేమ్, ఇంకా ఆ పేషెంట్ నేము ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అవి కూడా రియల్ అని మనం చెప్పలేము. కాకపోతే కొన్ని జెన్యూన్ కంపెనీస్ ఉంటాయి, మనం అది చూసుకొని ఆ జెన్యూన్ కంపెనీస్ ఏంటో తెలుసుకొని అప్పుడు మాత్రమే వాటికి అప్లై చేసుకోవాలి. వాళ్ళు ముందు మనల్ని మనీ అడిగారంటే అవి అస్సలు రియల్ అని మనం అసలు అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ముందు మనల్ని మనీ పే చేయమని అడుగుతున్నారు. ఏ కంపెనీ అయినా సరే ముందు ఎప్పుడు కూడా డబ్బులు పే చేయమని అడగదు రియల్ కంపెనీస్ అయితే. ఫేక్ కంపెనీస్ మాత్రమే ముందు డబ్బులు పే చేయండి అని అడుగుతారు. కాబట్టి ఎవరైతే డబ్బులు అడుగుతున్నారో మిమ్మల్ని వాళ్ళని అసలు నమ్మకండి, అవి ఫేక్ అని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా నేను కూడా ఇట్లాంటి వాటిని చాలానే నమ్మాను అనమాట. నమ్మినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఈ వర్క్ చేశారు ఒక బాండ్ రాయించుకుంటారనమాట. ఏంటి, మీరు ఒక టూ ఇయర్స్ వర్క్ చేయాలండి, ఈ ఒకవేళ మీరు కనుక టూ మంత్స్లోనే అంటే ఆ టూ ఇయర్స్ అంటే టూ ఇయర్స్ వరకు బాండ్ రాయించుకుంటారు. టూ ఇయర్స్ లోపు కనుక మనం ఒక టూ మంత్స్ చేయలేకపోయామనుకో, ఆ వర్క్ నచ్చలేదనుకో, మానేసామనుకో, ఒక టూ ల్యాక్స్ పే చేయాలి అని చెప్పేసి కొన్ని బాండ్లు అయితే రాయించుకుంటారు. అట్లాంటివి కూడా అస్సలు నమ్మకండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రియల్ అంటే ఆ కంపెనీ చూడండి, చూసి రియల్గా వెళ్ళి మీరు వర్క్ చేసి మీకు శాలరీ ఇస్తున్నారా, ప్రీవియస్ ఎవరైనా ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే అక్కడ మీరు చూసి ఆ లొకేషన్ చూసి అప్పుడు మాత్రమే ఆ కంపెనీని మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాంటి data entry jobs మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకేమనిపించిందో ఈ వీడియో ద్వారా, మీరు కనుక ఇలాంటివి మీ లైఫ్లో కనుక ఫేస్ చేసి ఉంటే ఈ data entry jobs గురించి మీ లైఫ్లో ఏవైనా సిచ్యుయేషన్స్ కనుక ఫేస్ చేసి ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మరికొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిని మీరు నమ్మకుండా, అంటే ఫేక్ కంపెనీస్ని నమ్మకుండా మీకు ఉపయోగపడుతుందని కామెంట్ చేయమంటున్నారు. మరికొంతమంది అవి ఆ కామెంట్స్ చదువుకొని వాళ్ళు కూడా ఇట్లా జాయిన్ అవ్వకుండా ఉంటుందని కామెంట్ అయితే చేయమంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.